Hello everyone, welcome to Manisha Mannu YouTube channel. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలు లేకుండా ఎగ్స్తో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. అసలు ఎగ్ స్మెల్లే లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జున్ను పాలు లేకుండా ఎగ్స్తో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. సో నేనైతే ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. 5 ఎగ్స్కి హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకోండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక 5 ఎగ్స్ని పగలగొట్టుకుని అందులో వేసుకోవాలండి. సో మనం ఈ గ్రైండ్ చేసిన విధానంలోనే మనకి స్మెల్ లేకుండా జున్ను టేస్ట్ అనేది ఉంటుంది. సో బాగా గ్రైండ్ చేసుకోవాలండి. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ పాటు మనం గ్రైండ్ చేసుకుంటేనే ఆ ఎగ్ స్మెల్ అనేది మనకి రాకుండా ఉంటుంది. అప్పుడు పర్ఫెక్ట్ జున్ను టేస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏదైతే కన్సిస్టెన్సీ చూపిస్తున్నానో అలాగే ఉండాలండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, సో వాటిని ఇందులో షిఫ్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం అయితే మనం 2 కప్స్ తీసుకున్నామండి. అది కూడా మీడియం కప్స్తో తీసుకున్నాము. సో దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోండి. సో కాచిన పాలైనా పర్లేదు, నార్మల్ పచ్చి పాలైనా పర్లేదు. సో ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ని అయితే యాడ్ చేసేసుకుని బాగా బెల్లం అనేది మంచిగా కరిగేలాగా మిక్స్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇందులోనే యాలకుల పొడి, నెక్స్ట్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. సో మెత్తగా మిక్సీ పట్టి చేయడం కన్నా సో రోల్లో కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటేనే మనకి మిరియాల ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. సో నేనైతే 2 టేబుల్ స్పూన్స్ మిరియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసాను. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, అలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. కొంతమంది జున్నుని విరగగొట్టి చేస్తారు, బట్ నేనైతే ఒక కేక్ షేప్లో అయితే చేస్తున్నానండి. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అందులో ఇడ్లీ పాత్ర కానీ లేదు అంటే ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకుని సో మనం ఏదైతే రెడీ చేసుకుని పెట్టుకున్నామో మిక్స్చర్ అనేది, సో అది అందులో ప్లేస్ చేసేసి లిడ్ క్లోజ్ చేయాలి. సో ఒక 10 to 15 minutes తర్వాత ఓపెన్ చేస్తే మనకి జున్ను అనేది ఇలా ప్రిపేర్ అయ్యి ఉంటుందండి. ఇది బాగా కుక్ అయిందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఒక చాకుని కానీ ఫోర్క్ని కానీ తీసుకుని అందులోకి గుచ్చినట్లయితే సో అంటుకోకుండా ఉంటుంది. సో మనకి జున్ను అనేది రెడీ అయిపోతుందండి. సో నెక్స్ట్ అనేది దీన్ని మనం ప్లేటింగ్ చేసుకుందాము. సో ఒక ప్లేట్ పెట్టుకుని ఫ్లిప్ చేసుకుంటే మంచిగా కేక్లా వస్తుంది. సో చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వచ్చిందో. సో ఈ టేస్ట్ అయితే అమేజింగ్ అండి, అసలు జున్నుకి తీసిపోదు. సో మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా, సో అసలు ఎంత బాగా వచ్చిందో జున్ను అనేది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. సో చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ అనేది, ఒక 10 to 15 మినిట్స్లో అయితే ప్రాసెస్ అయిపోతుంది.
సో టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. డిజర్ట్లా తినడానికైతే సూపర్ ఉంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.